హౌసింగ్ కాలనీల్లో మౌలిక సదుపాయాలు కల్పనలో చేపట్టే పనుల విషయంలో నాణ్యతా ప్రమాణాలను పాటించే పరీక్షల విషయంలో ఖచ్చితత్వం కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. హౌసింగ్ లేఅవుట్లలో నిర్వహించిన పనులపై సమీక్ష నిర్వహించారు. ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గృహ నిర్మాణాల లేఅవుట్లలో మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అందులో భాగంగా లేఅవుట్లలో చేపట్టే పనుల విషయంలో నాణ్యతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలంటూ పేర్కొన్నారు. ఆయా పనులు పూర్తి చేసిన తర్వాత క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించి వాటి వివరాలు తెలియజేయడంపై ఎటువంటి అవకతవకలకు అవకాశం లేకుండా నివేదిక అందజేయాలని పేర్కొన్నారు. జిల్లాలో మూడు వందల ఇరవై ఆరు హౌసింగ్ లేఅవుట్లలో చేపట్టిన రహదారులు, ఇతర పనుల్లో ఇరవై తొమ్మిది పనుల నాణ్యతా ప్రమాణాలపై నివేదిక ఇవ్వడం జరిగిందన్నారు. ఇంకా రెండు వందల తొంభై ఏడు పనులకు సంబంధించి సమగ్ర నివేదిక అందజేయాల్సి ఉందని అన్నారు. హౌసింగ్ పీడీ భాస్కర్ రెడ్డి, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇనీషియల్గా మీకు ఇచ్చిన నోట్లో కవర్ కాలేదు ఏంటంటే, మీరు ఒక లేఅవుట్ విజిట్ చేసినప్పుడు కొన్ని లేఅవుట్స్లో ఫస్ట్ లెవెలింగ్ ఉంటుంది, కొన్ని లేఅవుట్స్లో సెకండ్ లెవెలింగ్ కూడా ఉంది. అంటే ఒకే లేఅవుట్స్లో టూ ఎస్టిమేషన్స్ ఉంటాయి, ఎస్పెషల్లీ లో లెవెల్ ఏరియాస్. అది ఫస్ట్ థింగ్. ఎనీ లేఅవుట్ మీరు ఏదైనా మీరు మెజర్ చేయాలి అని అంటే, now your task is to measure the quantity to finalize the payment. ఎంత లెవెల్కి అది తీసుకున్నారు. పిక్చర్స్తో మీరు టోపోగ్రఫిక్ డీటెయిల్స్ తీసుకునేటప్పుడు, if my land, otherwise the layout for which you you are going or you are suppose to visit, అక్కడ ఒక దగ్గర హై లెవెల్ ఏరియా ఉంది, లో లెవెల్ ఏరియా ఉంది. సో అప్పుడు మీరు ఏం చేస్తారు? హై లెవెల్ ఏరియాని మీరు స్ప్లిట్ చేస్తారు, అంతే కదా? సో టోపో డీటెయిల్స్తో అన్ఈవెన్ ఉండి హై పాయింట్స్.